Aadhar linking, Aadhaar seeding రెండు ఒకటి కాదు. ఈపీఎఫ్ఓ బెనిఫిట్స్ తో పాటు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పథకాల ద్వారా వచ్చే ప్రయోజనాలు పొందాలంటే ఆధార్ లింకింగ్ కు, ఆధార్ సీడింగ్ కు ఉన్న తేడా ఏంటో తెలుసుకోవాలి. ఆధార్ లింకింగ్ అంటే మీ ఆధార్ నెంబర్ను bank account, EPF account, PAN కార్డ్తో link చేయడం. ఇది కేవైసీ కోసం ఖచ్చితంగా చేయాల్సిన ప్రక్రియ. ఒక ఆధార్ను ఆ వ్యక్తికి ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్నిటితోనూ లింక్ చేసుకోవచ్చు. కానీ ఆధార్ సీడింగ్ ఒక బ్యాంక్ అకౌంట్తోనే చేయాలి. మీ ఆధార్ వివరాలను బ్యాంక్ డేటాబేస్తో చెక్ చేసి అధికారికంగా నమోదు చేస్తారు. ఆధార్లో ఉన్న సమాచారం బ్యాంక్ రికార్డ్స్తో సరిపోయిందని నిర్ధారిస్తారు. ఫలితంగా ప్రభుత్వ సబ్సిడీలు, పీఎఫ్ విత్డ్రా అమౌంట్, ప్రభుత్వాల నుంచి వచ్చే ఇతర ఆర్థిక సహాయాలు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి. సీడింగ్ ప్రక్రియలో మీ ఆధార్ వివరాలు బ్యాంక్ రికార్డులతో టాలీ అవడంతో ఆర్థిక మోసాలు జరిగే అవకాశం ఉండదు. ఆధార్ సీడ్ చేసిన బ్యాంక్ అకౌంట్ ద్వారా ట్రాన్సాక్షన్లు ఫాస్ట్గా, సమర్థవంతంగా జరుగుతాయి. ఆధార్ సీడింగ్ ఒక బ్యాంక్ ఖాతాతో మాత్రమే చేస్తారు కాబట్టి ఏ పథకాల నుంచి వచ్చే అమౌంట్ అయినా ఆ అకౌంట్లోనే జమ అవుతుంది. దీనివల్ల కన్ఫ్యూజన్ ఉండదు. ఈపీఎఫ్ఓ వంటి సంస్థలు ఆధార్ సీడింగ్ ను తప్పనిసరి చేశాయి. దీన్ని పూర్తి చేయకపోతే పీఎఫ్ విత్డ్రా, బీమా ప్రయోజనాలు లేదా ఇతర సేవలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మీ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ సీడింగ్ జరిగిందో లేదో యుఐడిఏఐ అధికారిక వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. యుఐడిఏఐ వెబ్సైట్లో my Aadhaar tab pi click చేసి ఆధార్ సర్వీసెస్లో బ్యాంక్ సీడింగ్ స్టేటస్ పై క్లిక్ చేయండి. లాగిన్ పేజ్లో మీ 12 అంకెల ఆధార్ నెంబర్ను నమోదు చేసి క్యాప్చా కోడ్ టైప్ చేసి సెండ్ ఓటీపీ ఎంచుకోండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత బ్యాంక్ సీడింగ్ స్టేటస్ యాక్టివ్ అని చూపిస్తుంది. ఒకవేళ ఆధార్ సీడింగ్ జరగకపోతే ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. మీ బ్యాంక్ బ్రాంచ్కు వెళ్లి ఆధార్ సీడింగ్ ను పూర్తి చేసుకోండి.